నెక్స్ట్ మాచర్ల చిన్న.
Vemuru నియోజకవర్గంలో PGRS కార్యక్రమంలో మాజీ మంత్రి Vemuru MLA Nakka Ananda Babu పాల్గొన్నారు. ఈ రోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజల నుండి అందిన అర్జీలను స్వీకరించి సంబంధిత శాఖ అధికారులతో మాట్లాడి సమస్యలను త్వరితగిన పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో Vemuru మండలానికి చెందిన కూటమి నాయకులు, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రజా ఫిర్యాదుల వేదిక నిర్వహించాం. ఈ సందర్భంగా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి అర్జీలన్నీ కూడా తీసుకోవడం జరిగింది. సమస్యలు కూడా పరిష్కారానికి అధికారులకు తగిన ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ప్రజాప్రతినిధులు నిత్యం ప్రజల్లో ఉండాలి, ప్రజా సమస్యల పరిష్కారానికి చొరవ తీసుకోవాలని నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు నిర్దేశిస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి లోకేష్ గారు కానీ, ఇతర మంత్రులు కానీ, శాసనసభ్యులు కానీ రెగ్యులర్గా ఈ PGRS విధానాన్ని అవలంబిస్తూ ఉన్నారు. ప్రజల మధ్యకి వెళ్ళి పార్టీ కార్యాలయంలో, జాతీయ కార్యాలయంలో ప్రతిరోజు ఈ ఫిర్యాదులు స్వీకరిస్తూ ఉన్నారు. అదేవిధంగా ప్రతి వారం శాసనసభ్యులు కూడా ప్రజల మధ్యకి వెళ్ళి ఫిర్యాదులు స్వీకరించాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సరే, వారి ఆదేశాలు ఎలా ఉన్నా Vemuru నియోజకవర్గంలో మాత్రం నిరంతరం ఈ ప్రజా ఫిర్యాదుల స్వీకరణ అనేది ఒక టైం బౌండ్ అనేది లేకుండా నిరంతరం జరుగుతూనే ఉండే ప్రక్రియ ఇది. కాబట్టి తక్కువ ఫిర్యాదులు కూడా వస్తుంటాయి మన దగ్గర. ఫిర్యాదుల కార్యక్రమం మొదలు పెడితే కుప్పలు తెప్పలుగా వచ్చి పడాలి. కానీ మన దగ్గర ఏంటంటే ఇక్కడ Vemuru నియోజకవర్గంలో నిరంతరం జరిగే ప్రక్రియ కాబట్టి తక్కువగా ఉంటుంది. కానీ ఈరోజు కొన్ని రెవెన్యూ సంబంధించిన సమస్యలు ఎక్కువ కనపడతా ఉన్నాయి ప్రజలు.